హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృషిని. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, మీ ప్లేసెస్ వల్ల నేను సిజరింగ్లో బయటపడి, ఇంత బ్యాడ్ హెల్త్లో కూడా నేను బయటపడి మీ ప్లేసెస్ ద్వారా ఇప్పుడు మీ ముందు వీడియో తీస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నా మంచి కోరే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఎందుకో తెలీదు, నేను వాళ్ళకి ఏం చేయలేదు. బట్ వాళ్ళు ఎప్పటికీ దేవుడు బాగా చేయాలని కోరుకుంటూ కథలోకి వెళ్ళిపోదాం. ఈ కథ పేరు వచ్చేసి పల్లెటూరి అమ్మాయి ఆత్మకథ అండి. ప్లస్ నేను సుధా గురించి చెప్తున్నాను కదా, సుధా అనే ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి గురించి కథను అప్లోడ్ చేస్తూ వెళ్తున్నాను. తర్వాత ఏం చేసింది అంటే, నా సుధా నేను రూమ్ చూసి పెట్టడం జరిగిపోయింది. తర్వాత తనకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబు ఇప్పించడం జరుగుతుంది. తను బాబుని చూసుకుంటూ నీది నువ్వు బతకాలి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబెట్టాలనే పంతాన్ని సాధించాలి అని చెప్పేసి తనకు నేను చెప్పాను. ఓకే, తను ఏం చేసిందంటే మనం చూపించిన రూమ్లో కాకుండా వేరే రూమ్ తీసుకొని ఉండడం జరుగుతుందనమాట. తన బాబుని తనే చూసుకోవాలి, ఎవరి మీద ఆధారపడకూడదు, నేను ఎవరిని ఆధారపెట్టకూడదు అని చెప్పేసి ఒక పంతం. ఎలాంటి పంతం అంటే ఆ మొండితనానికి ఎవరు కూడా మనము ముందుకయ్యే పొజిషన్లో, తనకి ఏది చెప్పే పొజిషన్లో కూడా మనం ఉండేవాళ్ళం కాదా కాదు. అలాంటి అమ్మాయి అనమాట. బట్ ఇప్పుడు తను కథలో ఏం చేస్తుందంటే, మనం చూపించిన పెట్టిన రూము తనకు నచ్చక తనకు తానే రూమ్ ఎత్తుకొని తనే నా పది మందికి ట్యూషన్ చెప్పుకుంటూ పిల్లలకి తన బాబుని పోషించుకుంటూ అలా జీవితం సాగిస్తూ వెళ్తుందనమాట. సడన్లీ తన లైఫ్లో ఏదో ఒక విషయం వస్తుంది. ఏంటి అంటే అది సడన్లీ అంటే తను ఊహించలేని కథ ఒక తన లైఫ్లోకి వచ్చేస్తుంది అనమాట. తన బాబులో లైఫ్లోకి, తన లైఫ్లోకి వచ్చేస్తుంది అనమాట. ఎలా వస్తుంది అంటే, చాలామంది చెప్తారు నువ్వు అలా ఉండాలి, ఇలా ఉండాలి, నీ చిన్న వయసు కదా, నీ బాబుని తీసుకుని ఎలా పోషించుకుంటావు, ఎలా బతుకుతావు అని. ఇంకా మనం ఫ్రీగా ఉంటే సలహాలు ఇచ్చేవాళ్ళు చాలామంది కదా, అలా ఉండు ఇలా ఉండు అని చెప్పేవాళ్ళు చాలామంది అనమాట. మేము అది చేస్తాము ఇది చేస్తామని చెప్పేవాళ్ళు కూడా చాలామంది అనమాట. అది కథలోనే కాదు, రియల్ లైఫ్లో కూడా అదే జరుగుతుంది. అంటే సుధా విషయంలో కూడా అదే జరిగింది అనమాట. తనని ఆదరిస్తానంటూ చెప్తూ, నేను ఒక మంచి జాబ్ ఇస్తానంటూ చెప్తూ చేస్తూ ఒక ఆంటీ తనకి పరిచయం అవుతుంది అనమాట. సుధకి పరిచయం అవుతుందంట. తనకు తాను పంతంతో ఒక ఏదో ట్యూషన్ చెప్పుకొని పిల్లలకి తన బాబుని పోషించుకునే తనకి ఒక ఆంటీ పరిచయం అవుతుంది అనమాట. కథలో ఆంటీ పరిచయం అవుతుంది అనమాట. ఆ తర్వాత ఏం జరిగింది, ఆంటీ పరిచయం అయిన తర్వాత ఏం జరిగింది, సుధ విషయంలో ఏది ఏ సిచ్యువేషన్ రాబోతుంది ఆంటీ వల్ల అనే విషయాన్ని ముందు కథలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎక్కువగా కూడా నేను మాట్లాడలేకపోతున్నాను, బట్ నాకు హెల్త్ కొద్దిగా ప్రాబ్లం అనమాట. అలా అని చెప్పేసి నేను ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను. ఫ్రెండ్స్, కథను మాత్రం వింటూనే ఉండండి. ఈ కథ ఫేక్ అని కాదు, ఇది రియల్ స్టోరీ. నా ఫ్రెండ్లో జరిగిన స్టోరీ, నా కంటి ముందు జరిగిన స్టోరీని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది అంటే ఈ నా ఇలాంటి అమ్మాయిలు ఇంకెప్పుడు ఎక్కడా మోసపోకూడదు. రియల్ రియల్ అంటే ఎలా ఉండాలి అంటే మన వల్ల అవుతే మనం సాయం చేయాలి, లేకపోతే మానేయాలి. లేదు తన మన అవసరం కోసమే ఒకరికి సాయం చేస్తున్నాం అని అంటే అలాంటి కుక్కల జోలికి అసలే పోకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఆడపిల్లకి చెప్తున్నాను, మీ వెనకాల ఉన్న మీ తల్లిదండ్రుల్ని చూడండి. వాళ్ళు ఒక మీకు మిమ్మల్ని పదహారేళ్ళు పద్దెనిమిది ఏళ్ళు వచ్చేంత వరకే మిమ్మల్ని పోషిస్తారు. ఆ తర్వాత ఒకరి చేతిలో పెట్టారంటే జీవితాంతం తనతోనే మీరు ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కథ నేను ఎందుకు చెప్తున్నాను అనేది ముందు ముందు మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. మీరే వినండి, ఇంట్రెస్టింగ్గా వినండి. మీరు చ చదువుకోలేను అంటున్నారు కదా, అందుకే నేను వీడియోస్ తీసి నా నోటితోనే మాట్లాడుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు నన్ను సపోర్ట్ చేస్తారంటూ ఆశిస్తూ, నా కథ ఒక నలుగురికి షేర్ చేస్తారంటూ, ఏదైనా చిన్న చిన్న సిటీ సిటీ సిటీలో ఫిలిం సిటీలో ఏదో స్టోరీస్ అవి అడుగుతారు కదా షార్ట్ ఫిలిం తీసుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఎవరికైనా నా వీడియోస్ షేర్ చేయండి. యూట్యూబ్లో నా నంబర్ కూడా ఇచ్చాను. బట్ చాలామంది కాల్ చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు వాళ్ళు. ఓకే, ఎవరు ఎలా మాట్లాడతారు ఏంటి, నాకు ఎవరెవరు కాల్ చేశారు ఆ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను మీ దగ్గర. ఓకేనా ఫ్రెండ్స్? మంచి ఫ్రెండ్షిప్కి చెడు ఫ్రెండ్షిప్కి చాలా తేడా ఉంటుంది. అలా నాకు కూడా మంచి ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు నా వెనకాల. బట్ నేను చెప్పేది ఏంటంటే మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోండి. ఈ కథ వల్ల మన ఆడపిల్లల్ని ఎలా ఉంచుకోవాలి, ఆ తర్వాత ఆడపిల్లకి ఏం జరుగుతుందన్న విషయాలు ఈ కథలో తెలుస్తుంటాయి. ప్లీజ్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే ఒక నలుగురికి షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు చేస్తారంటే ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.